హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel and please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తారని అయితే కోరుకుంటున్నాను. అలాగే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ స్టార్టింగ్ టు ఎండింగ్ నా నెంబర్ డిస్ప్లే ఉంటుంది. పర్సనల్ రీడింగ్స్ కోసం ఖచ్చితంగా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. ఎంతవరకు కనెక్ట్ అయిందో అంతవరకే తీసుకోండి. కనెక్ట్ అయిన పాయింట్స్ మేవి, కనెక్ట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళ ఎనర్జీస్ కూడా పిక్ అవుతూ ఉండొచ్చు. ఒక్కొక్కరికి different type of situations, different type of problems ఉంటాయి. కొంతమందికి రిలేషన్, కొంతమందికి కెరియర్, కొంతమందికి మ్యారేజ్, అలా సర్టెన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందరికీ మేము రిజనెట్ ఎలా చెప్పలేము కదా. సో మాకు ఏదైతే కన్సిడర్ అవుతుందో ఆ పాయింట్స్ మేము తీసుకుని అయితే చెప్తాము. సో tarot ఉన్నది ఇదేది పెద్ద పెద్ద ఆస్ట్రాలజీ టైప్ కాదండి. tarot ఉన్నది జస్ట్ ఎనర్జీస్, ఎనర్జీస్ మాత్రమే మనం క్యాలిక్యులేట్ చేయగలుగుతాం. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మాత్రం ప్రిడిక్షన్ మాత్రం ఇవ్వగలుగుతాం. అండ్ మేము ఇచ్చే అడ్వైస్ నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే లైట్ తీసుకోండి. మేము గైడెన్స్ మాత్రమే చూపించగలం, అంతే తప్ప ఇది ఇలా చేయండి, ఇది ఇలా చేయండి అని చెప్పి మేము పర్టికులర్ గా వాళ్ళకి ఆర్డర్స్ అయితే వేయలేం. ఓకే, మీ మనసుకి నచ్చింది మీరు చేయండి. నేను మీకు ఆల్రెడీ చెప్పాను, నాకు టైం కుదిరినప్పుడు నేను card of the day and అలానే త్రీ కార్డ్స్ తీస్తాను అని చెప్పి. అండ్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీనింగ్ ఉంది. మీకు దీని గురించి తెలియకపోవచ్చు, బట్ నేను చెప్పొచ్చు. బట్ ఏంటి అంటే tarot ఎలా తయారైందంటే ఛానల్స్ కూడా పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయండి. పెద్దోళ్ళని లేదు, చిన్నోళ్ళని లేదు, అమ్మాయి అని లేదు, అబ్బాయి అని లేదు. అసలు ఒక సర్టెన్ సర్టిఫికేట్ లేకుండా ఛానల్ పెట్టేసి రన్ చేసేస్తూ ఎట్లా పడితే అలా ప్రొటెక్షన్స్ ఇచ్చేస్తూ చాలా. నేను ఇంకా అన్ని గురించి మాట్లాడాలని అయితే అనుకోవట్లేదు. సో మేము ఏమైతే చెప్తున్నామో, even card explanation, for example ఈ కార్డ్ ఉంది, ఈ కార్డ్ గురించి నేను మీనింగ్ చెప్తున్నాను, ఫైవ్ ఆఫ్ హ్యాండ్స్. ఇదే నేను ఏదైతే వర్డ్ చెప్పానో అది నేను వేరే ఛానల్స్ లో వింటుంటే నేను షాక్ అవుతున్నాను. ఎందుకంటే రీడింగ్ అన్నది ఒక్కొక్కరిది ఒక్కొక్క టైప్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆఫ్ రీడింగ్ అన్నది అవతల వాళ్ళకి ఇవ్వగలుగుతాం. కాకపోతే మేము చెప్పిన వర్డ్స్ మేము వేరే ఛానల్లో వింటుంటే నవ్వు వస్తుంది నాకు. సో వాళ్ళకంటే ఒక డిఫరెంట్ స్టైల్ లేదు, వాళ్ళకంటే ఒక కార్డ్ మీనింగ్ తెలియదు. ఇలా యూట్యూబ్ ఛానల్స్ లో వీడియోస్ చూడడం, నేర్చుకోవడం, పెట్టేయడం. సో అందుకని నేను ఏది కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకోవట్లేదు. బట్ tarot మీద అవేర్నెస్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ సన్ అండ్ థర్డ్ I గురించి అండ్ అలానే వీటన్నిటి గురించి మీనింగ్ తెలుస్తానని అయితే చెప్పను. సో నాకు రీడింగ్ ఎలా ఇవ్వాలో నాకు తెలుసు కాబట్టి నేను అలా ఇస్తాను. సో ఇదేంటంటే card of the day and అలానే త్రీ కార్డ్స్ కి నేను కార్డ్స్ వచ్చిన దాన్ని బట్టి మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. అండ్ ఈ రోజు మీకు యూనివర్స్ నుంచి వస్తున్న గైడెన్స్ ఏంటి, ఒక టూ మినిట్స్ లేదా ఒక వన్ మినిట్ వీడియో అనేది పాస్ చేసి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. కనెక్ట్ చేసుకుని ఖచ్చితంగా ఈ వీడియోలో వచ్చే ప్రతి పాయింట్ మీకు రిజనేట్ అవ్వాలి, మీకు ఒక గైడెన్స్ కింద కావాలి అని చెప్పి యూనివర్స్ ని ప్రేయర్ చేయండి. ఓకే, అండ్ వీడియో అనేది కనిపిస్తుందా? ఒక్క నిమిషం. యా, ఓకే, కనిపిస్తుంది. నేను కొంచెం జూమ్ గానే పెట్టాను. ఓకే, యూనివర్స్ చూస్తున్న వాళ్ళకి సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళ కార్డ్ ఆఫ్ the day, మీరు వాళ్ళకి ఇచ్చే గైడెన్స్ ఏంటి?
ఓకే, యాక్చువల్గా ఏముందో మనకి కూడా తెలియదు. అండ్ నేను పర్టికులర్గా అది ఇది అని చెప్పి అయితే ఏం రీడింగ్ ఇవ్వనండి. ఒకటి మైండ్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను నా స్టైల్లో మాత్రమే నేను రీడింగ్ ఇస్తాను. నేను ఏది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అయితే అనుకోవట్లేదు. నేను కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నా, మేబీ కనిపించకపోయినా నేను చూపించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీ కార్డ్ అనేది కనిపిస్తుంది. ఓకే, యా, లేదంటే ఓకే ఇలా చూసుకోండి. ఓకేనా? And first of all card of the day అనేది చూద్దాం మనం. హెర్మెట్ వచ్చింది. ఓకే, డీప్గా దేని గురించో ఆలోచించడం, లేదా ఒక సిచ్యువేషన్ గురించి మూవ్ ఆన్ అవ్వాలా, లేదా ఈ సిచ్యువేషన్ గురించి స్టాండ్ తీసుకోవాలా, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి ఏంటి అని చెప్పి చాలా డీప్ గా అనలైజ్ అయితే చేస్తున్నారండి. అంటే ఒకప్పుడు మీరు వేరే వాళ్ళ సజెషన్స్ తీసుకుని ఉండొచ్చు, లేదా వేరే వాళ్ళ మాటలు మీకు ఇన్ఫ్లుయెన్స్ అయి ఉండొచ్చు. బట్ ఇప్పుడైతే మీరు ఎవరి మాటలు అయితే వినాలనుకోవట్లేదు. ఎవరు చెప్పిన డెసిషన్ ఇది ఇలా చేయి అది అలా చేయి అని చెప్పి మీ మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తే మీరైతే వాటిని పట్టించుకోవాలి, వాటిని పాటించాలి అని కూడా అయితే అనుకోవట్లేదు. అండ్ మీ కార్డ్ ఆఫ్ the days వచ్చిన సజెషన్ కూడా అంతే, మోస్ట్లీ మాక్సిమం ఇది మీకు కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నాను. అలా అనిపించట్లేదంటే ఓకే, వెల్ అండ్ గుడ్. ఒకవేళ మీకు అలా అనిపిస్తుంది మేము వేరే వాళ్ళ మాట ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం అని అంటే మాత్రం మీకు యూనివర్స్ నుంచి వస్తున్న గైడెన్స్ ఖచ్చితంగా వేరే వాళ్ళ మాటలు ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. మీకు ఏదైనా ఒక సిచ్యువేషన్ గురించి ఒక క్లారిటీ రావాలన్నా, దానికి సంబంధించి ఏమైనా ఒక డెసిషన్ తీసుకోవాలన్నా ఒంటరిగా కూర్చోండి, ఆ డెసిషన్ అన్న తీసుకోండి, ఆలోచించండి. వేరే వాళ్ళ మాటలన్నా మీ మీద ఇన్ఫ్లుయెన్స్ చేసుకోవద్దు. ఆ సింగిల్ గా కూర్చుని ఆ సిచ్యువేషన్ అనలైజ్ చేసుకుని ఏది రైట్ ఏది రాంగ్ అనే డెసిషన్ మీకు మీరుగానే తీసుకోండి. ఓకేనా? అంటే మీ సోల్ తో కనెక్ట్ అవ్వండి. క్లియర్ గా చెప్పాలంటే మీ చుట్టూరు ఉన్న డార్క్ ఫేజ్ ని వదిలేసి ఒక బ్రైట్ ఫ్యూచర్ కోసం, ఒక బ్రైట్ రిలేషన్షిప్ నిలబెట్టుకోవడం కోసం ఎవరి మాటలు అనేది మీ మీద ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఏది రైట్ ఏది రాంగ్ అని చెప్పి మీరే మీ సోల్ తో కనెక్ట్ అయ్యి ఆలోచించి డెసిషన్ తీసుకోండి అని చెప్పి అయితే వచ్చింది card of the day. And next, మీరు యూనివర్స్ నుంచి లేదా మీ లైఫ్ లో అవ్వచ్చు, రిలేషన్ లో అవ్వచ్చు, మీ కెరియర్ లో అవ్వచ్చు, మీకంటూ తెలియకుండా కొన్ని హిడెన్ ఎనర్జీస్ అవ్వచ్చు, లేదా మీ చుట్టూరు ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకోకుండా ఒక డార్క్ ఫేజ్ లో మీరు ఉండిపోయి, అంటే మీ చుట్టూరు ఉన్న వాళ్ళు ఒక నెగిటివ్ పీపుల్స్, టాక్సిక్ పీపుల్స్ అయి ఉండొచ్చు, కానీ మీరు ఏంటంటే బ్లైండ్ గా వాళ్ళని నమ్ముతున్నారు. ఇక్కడ ఏంటి అంటే మీకు మన మనిషికి మనకి సెవెన్ చక్రాస్ అనేవి ఎప్పుడు యాక్టివేట్ అయి ఉండాలండి. మెయిన్ గా చెప్పాలంటే థర్డ్ I ఎప్పుడు కూడా చాలా స్ట్రాంగ్ గా ఉండాలి, ఆలోచించాలి మన చుట్టూరు ఏం జరుగుతుంది అని చెప్పి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తూనే ఉండాలండి. ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు అన్నది మనం తెలుసుకోగలగాలి. వేరే వాళ్ళు చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి చేయడం కాదు, వాళ్ళు మనం చేస్తున్న రైట్ are wrong అని ఆలోచించాలి.
అంటే ఇక్కడ ఏంటంటే హార్ట్ఫుల్ గా కనెక్ట్ అయ్యి డెసిషన్ తీసుకోవడం ఎంత ముఖ్యమో, మీ చుట్టూరు ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది మైండ్ పెట్టి. ఓకే, థర్డ్ I అంటే ఇప్పుడు మన మన కళ్ళ ముందు జరుగుతుంది, మనకి అది నెగిటివ్ అయినా పాజిటివ్ గా మారచ్చు, పాజిటివ్ అయినా నెగిటివ్ గా కనిపించవచ్చు. బట్ హార్ట్ఫుల్ గా థర్డ్ I ఎప్పుడైతే మనం ఓపెన్ చేస్తూ చుట్టుపక్కల ఏం జరుగుతుంది అని మీకు మీ సోల్ సర్చ్ చేసుకున్న రోజు ఒరిజినాలిటీ ఏంటి అని మీకు కనిపిస్తుంది. సో మీకు యూనివర్స్ నుంచి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి ఇక్కడ ఏంటి అంటే, ఇక్కడ మీరైనా మీ పర్సన్ అయినా ఇక్కడ కమిట్మెంట్ గురించి ఆలోచించడం, కెరియర్ గురించి ఆలోచించడం, అంటే ఇదే రిపీటెడ్ ప్యాటర్న్ గా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అవ్వడం, లేదా ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ మూలంగా మీ ఇద్దరి మధ్య ఏదైనా సెపరేషన్ వచ్చి ఉండడం, ఇలాగా రిపీటెడ్ గా ఒకసారి కలవడం, ఒకసారి వెళ్ళిపోవడం, దూరంగా ఉండడం, మళ్ళీ బ్లాక్ చేసుకోవడం, మళ్ళీ రావడం, ఇదే ప్యాటర్న్ రిపీట్ అవుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే మీరు ఇక్కడ కెరియర్ లో డిస్టర్బ్ అయిపోతున్నారు, జాబ్ పరంగా డిస్టర్బ్ అయిపోతున్నారు, ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోతుంది. సో మీరు ఒక కమిట్మెంట్ కావాలనుకున్నా, లేదా మీరు ఇవ్వాలనుకున్నా, మీరు ఒక స్టేబుల్ సిచ్యువేషన్ లేదా ఒక స్టేబుల్ లైఫ్ అనేది మీరు చూడాలి అనుకుంటే స్ట్రాంగ్ గా ఉండండి, ఇండిపెండెంట్ గా ఉండండి, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, మీ సంపాదన మీరు సంపాదించుకోగలగాలి, మీ థాట్స్ మీరే ఆలోచించుకుని డెసిషన్ తీసుకోగలగాలి. ఒక రిలేషన్ నిలబెట్టుకోవాలంటే దానికి తగ్గ ఎఫర్ట్స్ పెట్టాలి, ఒక రిలేషన్ వద్దు అనుకుంటే దానికి తగ్గ ప్రయత్నము చేయాలి. ఏదైనా సరే కూర్చుని మాట్లాడుకుని క్లియర్ గా తెలుసుకోండి. మీకు ఒక స్టేబుల్ మైండ్ ఎంత ముఖ్యమో మీకు అలాగే ఒక స్టెబిలిటీ గల లైఫ్ కూడా అంతే ముఖ్యం. ఎప్పుడు కూడా ఇదే డిస్టర్బెన్స్, ఇదే క్రియేట్ అవుతూ గందరగోళంగా ఎప్పుడు ఉండకూడదు కదా. రైట్ are wrong ఏదైనా ఒక మెట్టు తగ్గినా, లేదా మీ పర్సన్ తగ్గి మీ దగ్గరకు వచ్చినా, లేదా కెరియర్ అయినా జాబ్ ఆస్పెక్ట్ అయినా ఏదైనా సరే ఒకసారి ఆలోచించి నిర్ణయం అన్నా తీసుకోండి. అండ్ మీ చుట్టూరు ఎవ్వరు మీ లైఫ్ ని బాగుండాలి, ఎవరు మీ లైఫ్ ని ఒక స్టెబిలిటీకి తీసుకురావాలి అని ప్రయత్నిస్తున్నారా, లేదా లేనిపోని మాటలు చెప్పేసి ఇంకా ఒక గుంటలో పడ్డారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈజీగా రావచ్చు. బట్ మీ చుట్టూరు ఉన్న వాళ్ళు ఎలా అంటారు అంటే అది ఒక ఊబి, కానీ గుంటే కదరా పైకి వచ్చేసిలేరా, గుంటే కదే వచ్చేసిలే మనకేంటి పని, ఆ ఇలా తాడేస్తే వచ్చేయచ్చు అనుకుంటారు. రియాలిటీకి మీరు అక్కడ ఊబిలో దింపేశారు వాళ్ళు. ఒక మీకు సిచ్యువేషన్ పైకి ఎలా కనిపిస్తుంది, ఒక చిన్ని నీటి గుంట అంతే, అంటే మీకు ఒక తేలుకోగలను పైకి వచ్చేయగలను అనేలా మాత్రమే ఇక్కడ కనిపిస్తుంది. కానీ కిందున్న లోతు ఏంటో తెలియట్లేదు. మిమ్మల్ని ఊబిలోకి దింపేసి మిమ్మల్ని ఆ అణగదొక్కేస్తున్నారు మీ చుట్టూరు ఉన్న వాళ్ళు. సో మీ చుట్టూరు ఉన్న వాళ్ళు నెగిటివ్ పీస్ పీపుల్స్ లేకపోతే ఒక ఆ మీ లైఫ్ నాశనం చేయాలనుకున్నటువంటి టాక్సిక్ పీపుల్స్, అసలు ఏం కావాలనుకుంటున్నారు, ఎలాంటి పీపుల్స్ మీ చుట్టూరు ఉన్న వాళ్ళు, మీకు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా, మిమ్మల్ని ఇంకా పైకి లాగుతున్నారా లేదా ఇంకో ఊబిలో దింపేస్తున్నారా అన్నది ఆలోచించి మీకు ఒక లైఫ్ అన్నది స్టెబిలిటీగా ఉండాలి అంటే మీకు నచ్చిన నిర్ణయం మీరే తీసుకోవాలి. చాలా బాగా వచ్చినాయి చూడండి, మీకు నచ్చిన నిర్ణయం మీరే తీసుకోవాలి, స్ట్రాంగ్ గా కనెక్ట్ అయి ఉండాలి. డెసిషన్స్ కూడా మీరు ఇది చెయ్యాలి అనుకున్నారా చేసేయండి, వద్దనుకున్నారా మానేయండి, అంతే. వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్, ఇప్పుడు మీరు వద్దనుకుంటున్నారు, వేరే వాళ్ళు వచ్చి చెయ్యి అంటున్నారు, అది ఎందుకు చేయమంటున్నారు, మీకు ఏం కలిసి వచ్చి చేయమంటున్నారు ఆలోచించండి.
సో కొంతమంది మీరు వద్దు అనుకుంటున్నారు, వాళ్ళు ఆ ఇప్పుడు తీసుకో అంటారు. సో అలా ఒకటని కాదండి, ఏదైనా కూడా ఇన్ఫ్లుయెన్స్ మీకు ఇది చేయాలనిపిస్తే చేయండి, వద్దనిపిస్తే మానేయండి. మీరు ఇక్కడ చేయాలనుకున్న అవతల వాళ్ళు వద్దంటున్నారు, ఆ వద్దు నాకు చేయాలనిపించిన పక్క పెడితే అవతల వద్దంటున్నారు కదా మానేద్దాంలే, అలా ఉండొద్దు. ఓకే, మీకు నచ్చిందే మీరు చేయండి. అండ్ అన్ఎక్స్పెక్టెడ్ గా మీ లైఫ్ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది, మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటిది ఒకటి మీ లైఫ్ లో జరుగుతుంది, ఇలాంటి సిచ్యువేషన్ అది మీరు ఒకటి ఫేస్ చేస్తారు, ఇలాంటి ఒక మూమెంట్ వస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్ గా హ్యాపీగా ఉన్న లైఫ్ అవ్వచ్చు, హ్యాపీగా ఉన్న జాబ్ అవ్వచ్చు, హ్యాపీగా ఉన్న కెరీర్ అవ్వచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ గా కొలాప్స్ అయిపోయింది. ఇప్పుడు మీ చుట్టూరు ఉన్న అది ఎలా ఉందంటే ఒక డార్క్ ఫేజ్, ఎప్పుడు కూడా నేను ఉండలేను, ఆ ఇంకా ఇలాంటి ఫేజ్ లోకి నేను వస్తాను అని అయితే మీరు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ మీరు ఉన్నారు. బట్ మేము ఇక్కడ ప్రొటెక్ట్ చేసే వాళ్ళు లేరు అని అయితే మీరు అనుకుంటున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని ఇక్కడ ప్రొటెక్ట్ చేసే వాళ్ళు ఉన్నారండి. కాకపోతే అది మీరు తెలుసుకోలేకపోతున్నారు. మీ చుట్టూరు ఉన్న డార్క్ ఫేస్ చూస్తున్నారు తప్ప ఆ చీకటి నుంచి ఎప్పుడైతే మనం బయట పడతామో అప్పుడే మన చుట్టూరు ఉన్న వెలుతురు చూడగలుగుతాం. ఇప్పుడు ఆ సూర్యుడు వచ్చినప్పుడు వెలుతురండి, చంద్రుడు వచ్చినప్పుడు చీకటి. అలా అని చెప్పి మనం చీకటి ఇష్టపడుతున్నాం అని చెప్పి అదే చంద్రుడు మనకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండిపోవాలి అంటే ఉండిపోడు కదా. మేము చీకటిని భయపడుతున్నాం, ఆ సూర్యుడు ఎప్పుడు కూడా మాతో ఉండిపోవాలి, చంద్రుడు అనేది రాకూడదు అంటే అయిపోదు కదా. దానికి ఒక ఫేజ్ ఉంటుంది, దీనికి ఒక ఫేజ్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ లో సూర్యుడు వస్తాడు, చంద్రుడు వస్తాడు. అలానే మనం ఏది ఆపలేము, ఏది కూడా వద్దు అనలేము, ఏది కూడా కావాలి అనుకోలేము. కావాలనుకుంటే వచ్చేది, వద్దు అనుకుంటే వెళ్ళిపోదు. అర్థమైందా? ఏదన్నా కూడా లైఫ్ అనేది మన చేతిలోనే ఉంటుందండి. సో డార్క్ ఫేజ్ రావద్దు అనుకోవడం మన చేతిలో లేదు, ఒక గుడ్ థింగ్ జరగొద్దన్న జరగకూడదు లేదా జరగాలి అనుకోవడం కూడా మన చేతిలో లేదు. లైఫ్ అన్నది లెసన్స్ నేర్పుతూనే ఉంటుంది, నేర్చుకోవడమే మన బాధ్యత. ఒకసారి నేర్చుకున్నాక మళ్ళీ అది రిపీట్ చేయకుండా ఉండాలి. సో ఇలాంటి అన్ అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ మీ లైఫ్ లో వచ్చింది, మీరు ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు, ఒక డార్క్ ఫేజ్ సిచ్యువేషన్ లో ఉన్నారు. అప్పుడు మీరు ఒక బ్రైట్ ని చూడాలి, అంటే ఒక సూర్యుడి కాంతిని చూడాలి. అలానే మీ లైఫ్ కూడా ఒక వండర్ఫుల్ గా బ్రైట్ఫుల్ గా మారాలి అంటే మీరు ఏం చేస్తే ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడతారు అన్నది ఆలోచించండి. మీలో ఉన్న కోపం ఉంటుంది, మీలో ఉన్న మంచి ఉంది, మీలో చెడు ఉంది. ఒక మనిషిలో ఎప్పుడు కూడా రెండు కోణాలు ఉంటాయండి, లేవు అని మాత్రం చెప్పొద్దు. మనకు తెలియకుండా మన లైఫ్ మన మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఒక టైప్ ఆఫ్ మానవత్వం ఉన్న మనిషి ఉంటాడు, ఇంకో టైప్ ఆఫ్ టాక్సిక్ గా బిహేవ్ చేసే పర్సన్ ఉంటారు. లిటరలీ ప్రతి పర్సన్ ఉంటారు, ఈవెన్ నాలో అయినా మీలో అయినా కూడా. సో ఎప్పుడు కూడా ఏది ఎప్పుడు యూజ్ చేయాలన్నా నేర్చుకోండి. ఎక్కడ తగ్గాలో, ఎక్కడ మనం మళ్ళీ ఆ మాట నెగ్గించుకోవాలో, ఎక్కడ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలో, ఏది చేస్తే ఏంటి అన్నది ఆలోచించి నిర్ణయం అన్న తీసుకోండి. ఆ డార్క్ ఫేజ్ నుంచి బయటికి రావాలి అంటే ఒక బ్రైట్ఫుల్ గా మీ లైఫ్ చూడాలి అనుకుంటే మీరు ఇక్కడ పాజిటివ్ గా థింగ్స్ చెయ్యాలి. ఏది కూడా జరిగిపోవాలి జరిగిపోవాలి జరిగిపోవాలంటే అయిపోదు కదా. ఇప్పుడు మనం ఒక అన్నం వండుకోవాలి, తినాలి అనుకుంటున్నాం, బియ్యం ఎదురుగుండా పెట్టేసుకుని నా కడుపు నిండిపోవాలి, నా కడుపు నిండిపోవాలి, ఇది అన్నం అయిపోవాలి, అన్నం అయిపోవాలి, అన్నం అయిపోవాలి అంటే అవ్వదు కదా. అవి శుభ్రంగా కడిగి పొయ్యి మీద పెట్టి ఎప్పుడైతే వంట వేసుకుంటామో అది అన్నంగా ఎప్పుడు మారుతుందో అప్పుడు మనం దానికి ఒక ప్రాసెస్ లో వెళ్తూ వంట వేసుకుని కూర వండుకుని తిన్నప్పుడే మన కడుపు నిండుతుంది. లైఫ్ కూడా అంతే, ఏది జరగాలి జరగాలి జరిగిపోవాలి అని కూర్చుంటే అయిపోదు. దానికి తగ్గ యాక్షన్స్, చర్యలు కూడా అలానే మనం తీసుకోవాలి. ఓకే, తీసుకుంటేనే లైఫ్ లో థింగ్స్ అనేవి చేంజ్ అవుతాయి. అవే జరిగిపోతాయి. అండ్ యూనివర్స్ ఎంతవరకు ఇస్తారండి, ఎంతవరకు మీకు సపోర్ట్ చేస్తారు, ఎంతవరకు మీకు సిచ్యువేషన్స్ కాపాడతారు. ఎప్పుడు కూడా గర్వం అన్నది ఏ మనిషిలో ఉండకూడదు, అదొకటి మైండ్ లో పెట్టుకోండి. అది మీకైనా మీ పర్సన్కైనా సరే. బయట ఎక్కడున్నా ఎలా ఉన్నా పక్కకి పెట్టండి. కెరియర్ పరంగా, రిలేషన్షిప్ పరంగా మనం ఒక అడుగు తగ్గడం మూలంగా తప్పేం లేదండి. కెరియర్ పరంగా ఆలోచిస్తే బ్రైట్ఫుల్ జాబ్ కెరియర్ ఉంటుంది. రిలేషన్షిప్ పరంగా ఆలోచించుకుంటే ఒక మంచి బంధం అనేది నిలబడుతుంది. ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్ ఎస్ చాలా బాగా వచ్చింది కార్డ్ సిక్స్ ఆఫ్ wands. And ఇక్కడ ఎలా ఉంది అంటే మీకు ఒక లైఫ్ లో ఒక సక్సెస్ కావాలి, ఎవరు మిమ్మల్ని పాయింట్అవుట్ చేసి చూడకూడదు, మీకంటూ ఒక గుర్తింపు కావాలి, భార్యాభర్తల్లా ఉంటే సొసైటీలో అదే విలువ కావాలి, ఒకవేళ అన్మ్యారీడ్ పర్సన్స్ మంచిగా పెళ్లి చేసుకోవాలి, ఒక గుర్తింపు రావాలి, మాకంటూ ఒక ఫ్యామిలీ కావాలనుకో వెయిట్ చేస్తున్న వాళ్ళైనా, కెరీర్ పరంగా అయినా, రిలేషన్షిప్ పరంగా అయినా, లేదా హస్బెండ్ అండ్ వైఫ్ సపరేషన్ ఉన్న వాళ్ళు మళ్ళీ కలవాలనుకున్నా ఏ ఏదైనా సరే అండి, ఈ రోజు మీకు వస్తుంది ఏంటి అంటే అన్ని కూడా మీకే అనుకూలంగా మారే అవకాశం ఉందండి. అనుకూలంగా అంటే నెగిటివ్ వాళ్ళకి పాజిటివ్, పాజిటివ్ వాళ్ళకి నెగిటివ్ అని కాదు, న్యాయం ఏదైతే ఉందో అదే గెలుస్తుంది. ఒకవేళ సపోజ్ మీ వైపు అన్యాయం ఉందనుకోండి, అవతల వాళ్ళ పర్సన్ వైపు న్యాయం ఉంటే అటే గెలుస్తుంది. వాళ్ళు మీ వైపు అన్యాయం ఉంది, అవతల వాళ్ళ వైపు న్యాయం ఉంది, అటే గెలుస్తుంది. సో ఏదైనా సరే ఆ న్యాయం అన్నది లేట్గానే వెలుతురులోకి వస్తుందండి. కొద్ది రోజులు మాత్రం అన్యాయం రాజ్యాలు ఏలుతుంది, అన్యాయమే పై నేనున్నా అన్నట్టు ముందుకొస్తుంది. కానీ ఎప్పటికైనా సరే ధర్మమే గెలుస్తుంది. ధర్మాన్ని మనం కాపాడితే అదే ధర్మం మనల్ని కాపాడుతుంది. ఏ మంచితనం తరపు మనం స్టాండ్ తీసుకుంటాం అదే మంచితనం దేవుడు మన లైఫ్ లోకి తీసుకొస్తాడు, మనకి హెల్ప్ చేస్తాడు. మనం ఒకరికి హెల్ప్ చేసామంటే మనకి హెల్ప్ చేయడానికి పది మంది ఉంటారు. అదే మనం నాశనం చేయడానికి ఒకరికి ఇచ్చేసామంటే మనల్ని లాగడానికి కూడా పది మంది ఉంటారు. అర్థమైందా? సో కర్మ అన్నది రిటర్న్ హండ్రెడ్ టైమ్స్ ఎక్స్ట్రా వడ్డీతో విత్ ఇంట్రెస్ట్ తో సహా వస్తుంది అనేది ఎంత నిజమో, మనం చేసే మంచైనా చెడైనా ఏదైనా కూడా అంతే ఫాస్ట్ గా అంతే వాల్యుబుల్ గా నువ్వు అవతల వాళ్ళకి ఎంత పెయిన్ ఇచ్చావో అదే పెయిన్ మీకు వస్తుంది. అవతల వాళ్ళకి మీరు ఎంత హ్యాపీనెస్ ఇచ్చారో దానికి హండ్రెడ్ టైమ్స్ హ్యాపీనెస్ యూనివర్స్ మీకు ఇస్తుంది. మీరు ఒక స్టెప్ వేయండి, యూనివర్స్ మిమ్మల్ని సక్సెస్ కి దారి తీసుకెళ్తుంది. అంతేగాని వేరే వాళ్ళ మాట ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం లాంటి ఈరోజు చాలా బాగా వచ్చినాయి కార్డ్స్ కూడా బాగా రిజోనేట్ అయింది. అన్ఎక్స్పెక్టెడ్ గా మీ లైఫ్ లో ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి మీరు ఫేస్ చేస్తున్నారు. ఇంక ఇదే ప్యాటర్న్ నా లైఫ్ లో వద్దు, ఈ గోల్ వద్దు అనుకుంటున్నారు. సో దీన్ని కూర్చొని సార్ట్ అవుట్ చేసుకోవడం, లేదా మాట్లాడడం, లేదా ఫ్యామిలీస్ లో ప్రాబ్లమ్స్ ఉంటే అటు పెద్దలు ఇటు పెద్దలు కూర్చొని సార్ట్ అవుట్ చేసుకోవడం, లేదా కెరియర్ పరంగా ఏమైనా యాక్షన్ తీసుకోవాలన్నా, జాబ్ అయినా లేకపోతే ఏదైనా బిజినెస్ అయినా ఏదైనా సరే అదొక స్టెప్ తీసుకోవాలి అంటే తీసుకోండి. మీరు ఏదైతే ఆచరణలో పెట్టాలనుకుంటున్నారా రిలేషన్షిప్ కోసం, దానికోసం మీరు ఒక స్టెప్ తీసుకోండి. యూనివర్స్ దానికి ఒక పాత్ అన్నది వేస్తుంది. ఆ పాత్ కూడా ఎలా ఉంటుందంటే మీ కాళ్ళు కందిపోవు, అంత సక్సెస్ఫుల్ గా ఎటువంటి అబ్స్టికల్స్ లేకుండా ఒక పూల బాట వేసినట్టు వేస్తారనమాట. సో ఏదైనా మనం ఒక స్టెప్ తీసుకున్నప్పుడు మన కెరీర్ అనేది బాగుంటుంది. సో ఇదండి ఈరోజు మీకు ఆల్రెడీ చెప్పాను card of the day and three card sets తో రీడింగ్ ఇస్తాను అని చెప్పి. నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను ఇవ్వడం అయితే జరుగుతుంది, ఎందుకంటే నాకు కొన్ని వర్క్స్ ఉంటే మీకు తెలిసిందే, నేను ప్రతిసారి చెప్పవసరం లేదు. సో ఖచ్చితంగా ఎంత బిజీ ఉన్నా నా వీడియో ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో చాలా బాగా రీజోనేట్ అయిందండి. సో ఎవరి మాటలు ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు, ఎవరి మాటలు మైండ్ లోకి తీసుకోవద్దు, ఒంటరి కూర్చోండి, ఆలోచించండి, డెసిషన్ తీసుకోండి. అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చిన ఈ సిచ్యువేషన్ గురించి బాధపడే కంటే ఫ్యూచర్ లో వచ్చే సక్సెస్ గురించి ఆలోచించి స్టెప్ అన్న తీసుకోండి. ఓకే, సో నేను ఇంకోటి ఏంటంటే ముందే కార్డ్స్ పెట్టి రీడింగ్ ఇస్తా, నేను కార్డ్స్ చూసానేమో అందుకని ఇంత బాగా వచ్చింది రీడింగ్ అనుకుంటారు. సో నో అండి, అలా నేను ఎప్పుడు తీయను. అందుకని మీ ముందే షఫల్ చేసి మీ ఎనర్జీస్ నేను పిక్ చేసుకుని రీడింగ్ తీసినట్టు అవుతుంది ఇది. సో ఇది ఎవరు ఎవరికైతే ఇది గైడెన్స్ అవుతుందో వాళ్ళు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఒకవేళ మాకు ఇది రిజనేట్ అవ్వలేదు అక్క అంటారా, లైట్ తీసుకోండి, వీడియో అనేది స్కిప్ చేసేయండి. బట్ ఈ వీడియో కింద మీ అభిప్రాయాన్ని మాత్రం ఖచ్చితంగా తెలియజేస్తారని అయితే అనుకుంటున్నాను. నేను పెట్టిన ఎఫర్ట్స్ కి తగ్గ రిజల్ట్ అయితే చూపిస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటి అంటే ఛానల్ కి రిపోర్ట్స్ బాగా కొడుతున్నారు. So no problem, well and good. మీరు ఎంత కష్టపడతారో అంత కష్టపడండి, నాకు బాధ ఏం లేదు, నాకు ఇంత కూడా ఫరక్ పడదు. నా వర్క్ నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. నేను అప్పుడు చెప్తాను, ఎప్పుడు చెప్తున్నా, నా వీడియో కోసం ఒక్కరు వెయిట్ చేసినా ఆ ఒక్కరి కోసం మనం వీడియో తీసి పెడతాను. నా కోసం, నా రీడింగ్ కోసం, నా లైవ్స్ కోసం వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు ఎన్ని మెసేజెస్ వస్తున్నాయో నాకు తెలుసు. నేను ఎంత మందికి రిప్లైస్ ఇవ్వకుండా వీడియో మెసేజెస్ చూసి వదిలేస్తున్నాను కూడా నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. సో నా కోసం ఎదురు చూసే వాళ్ళకి మాత్రమే నేను వీడియో అనేది పెడుతున్నాను. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేసేయచ్చు. Okay, thank you so much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా అంటే లైక్ చేసి బెల్ బటన్ ఆల్ క్లిక్ చేసి పెట్టుకోండి. దాని ద్వారా ఏంటి అంటే నా నోటిఫికేషన్ అనేది మీకు వెంటనే వీడియో పెట్టంగానే వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే మీ ఫ్యామిలీస్ లో ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని అనిపిస్తే ఈ రీడింగ్ వాళ్ళకి హెల్ప్ అయింది అనుకోండి, దాని ద్వారా మీకు పాజిటివ్ ఎనర్జీ కూడా కొంచెం కనెక్ట్ అవుతుంది అనమాట. సో ఒకరికి మనం మంచి చేస్తే దేవుడు మనకు మంచి తిరిగిస్తాడు. సో వీలైనంత వరకు ఈ వీడియో షేర్ చేయడానికి కూడా ట్రై చేయండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్ లో నా నెంబర్ ఉంటుంది, అలాగే స్టార్టింగ్ టు ఎండింగ్ నా నెంబర్ ఉంటుంది. సో ప్లీజ్ కాంటాక్ట్ చేయండి. Okay, thank you so much అండి. Good morning, have a nice day.